ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి పల్లె సింధూరారెడ్డితో పాటు యువనేత పల్లె కృష్ణ కిషోర్ రెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిలు వేర్వేరుగా నామినేషన్ పత్రాలు సమర్పించారు. టీడీపీ ఉమ్మడి అభ్యర్థి నామినేషన్ కార్యక్రమాన్ని ఎంతో అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమానికి పుట్టపర్తి నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి వేలాది మంది ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. దీంతో పుట్టపర్తి నగర పురావీధులన్నీ పసుపు జెండాలు, జనసేన, బీజేపీ జెండాలతో రెపరెపలాడాయి. టీడీపీ నామినేషన్ కార్యక్రమంతో పుట్టపర్తి నగరమంతా పసుపుమయమైపోయింది. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి బీకే పార్థసారథి, కూటమి పార్టీల మండల కన్వీనర్లు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, ఆరు మండలాల ప్రతినిధులు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా స్టాపర్ బాలు, AR5 news, Puttaparthi.
Sir, ముగ్గురు ముందుకు రండి. శివబాబా, ఎన్నికి వచ్చే బావ?
పై వెనక్కి వచ్చేసండి.
సోదరా సోదరా, ఒక్క నిమిషం.
ఓకే.
దగ్గర. Okay madam. ఒక్క నిమిషం మేడం.